నుంచి విడిపించడానికి వచ్చిన ఆ యొక్క ఆ యొక్క దేవుడే ప్రభు అయిన యేసు క్రీస్తు.
ഹല്ലേലൂയ, ഹല്ലേലൂയ.
హల్లెలూయా, హల్లెలూయా.
അപ്പോസ്തല പ്രവൃത്തി നാലാം അധ്യായം പന്ത്രണ്ടാം വാക്യം വായിക്കുന്നു.
అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యము.
മറ്റൊരുത്തനിലും രക്ഷയില്ല.
మరి ఎవని వలనైనను మనకు రక్షణ లేదు కానీ
ആത്മിക മരണത്തിൽ നിന്ന്
ఆత్మీయ మరణం నుంచి మనల్ని రక్షించడానికి
രക്ഷിപ്പാൻ ലോകത്തിൽ അവതരിച്ച ഒരവതാരകന് സാധ്യമല്ല.
ఈ లోకములో ఎవరు కూడా మనల్ని ఆత్మ సంబంధమైన మరణము నుంచి తప్పించలేరు.
ആത്മിക മരണം സംഭവിച്ചതുകൊണ്ട്
ఆత్మీయ మరణము మనకు సంభవించినట్లయితే
മനുഷ്യന്റെ ജീവിത സ്വഭാവങ്ങൾക്ക് മാറ്റമുണ്ടായി.
అయితే అది మానవుని స్వభావం ద్వారానే మనం మరణిస్తాం.
അവൻ അക്രമവാസനയുള്ളവനായി മാറി.
అయితే మనం చూసినట్లయితే ఆ వ్యక్తి ఈ లోక సంబంధుడిగా మారిపోతాడు.
അവൻ മദ്യപാനിയായി മാറി.
ఈ యొక్క వ్యక్తి మద్యపానిగా మారిపోతాడు.
അവൻ പുകവലിക്കാരനായി മാറി.
ఆ వ్యక్తి ధూమపానము చేసేవాడిగా ఉంటాడు.
അങ്ങനെയുള്ള കുടുംബങ്ങളിൽ സമാധാനം നഷ്ടപ്പെട്ടു.
ఆ యొక్క కుటుంబాల్లో ఆ సమాధానాన్ని వారు సమాధానాన్ని వారు నష్టపోతారు.
ഇതിനെല്ലാം കാരണം മനുഷ്യന്റെ ഉള്ളിലെ ആത്മിക മരണമാണ്.
వీటన్నింటికి కారణం ఏంటంటే అది మనుషులలో కలిగిన ఆత్మీయ మరణము ద్వారానే.
എന്നാൽ ഇന്ന് രാത്രിയിൽ ഇവിടെ ഇരിക്കുന്ന ആരെങ്കിലും
అయితే ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ కూర్చున్న ఎవరైనా సరే
സമാധാനമില്ലാതെ ഭാരപ്പെടുന്നെങ്കിൽ,
ఒకవేళ సమాధానము లేదని బాధపడుతున్నారేమో,
നിങ്ങളുടെ ഹൃദയത്തിൽ ആത്മീക മരണം സംഭവിച്ചെങ്കിൽ,
మీరు ఒకవేళ నన్ను నేను ఆత్మీయంగా చనిపోయానని మీరు అనుకుంటున్నారేమో,
നിങ്ങളുടെ പാപത്തിന് പരിഹാരം വരുത്താൻ,
అయితే మీ యొక్క పాప పరిహారార్థమై
നിങ്ങളുടെ ജീവിതത്തിൽ സമാധാനത്തിന് പരിഹാരം വരുത്താൻ
మీ యొక్క జీవితంలో సమాధానము కొరకై
ഇന്നേക്ക് രണ്ടായിരത്തി ഇരുപത്തിനാല് വർഷങ്ങൾക്ക് മുമ്പ്
ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము
കന്യകയിൽ ജഡമെടുത്ത് മനുഷ്യനായി ഭൂമിയിൽ പിറന്ന്
కన్యక గర్భవతి అయి ఆ యొక్క మనుష్యావతారం ఎత్తి ఈ లోకానికి దేవుడు వచ్చినాడు.
മുപ്പത്തി മൂന്നര തിരുവയസ് വരെ ലോകത്തിൽ ജീവിച്ച് മരിച്ചവരെ ജീവിപ്പിച്ച് മരിച്ചവരെ ജീവിപ്പിച്ച് ചെന്നിപ്പോയവർക്ക് ജീവൻ ആ
ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవి లోకంలో జీవించాడు. ఆ యొక్క ఆ చనిపోయిన వారిని సైతము తిరిగి లేపాడు.
കാഴ്ചയില്ലാത്തവർക്ക് കാഴ്ച നൽകി,
ఆ యొక్క కన్నులు గుడ్డి వారికి చూపునిచ్చాడు.
ചെവി കേൾക്കാത്തവർക്ക് കേൾവി നൽകി,
ఆ యొక్క చెవిటి వారికి వినికిడినిచ్చాడు.
മുടന്തരെ എഴുന്നേൽക്കുമാറാക്കി,
ఆ యొక్క గుడ్డి వారిని లేవనెత్తాడు.
കുഷ്ഠരോഗികളെ സൗഖ്യമാക്കി.
కుష్టు రోగులను సైతము స్వస్థపరిచాడు.
താൻ തന്നെ ദൈവമെന്ന്
ఆయన దేవుడై ఉన్నాడు.
ഈ ഭൂമിയിൽ വെളിപ്പെടുത്തിയ
ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
ഏക സത്യദൈവം
ఆయనే ఒకే ఒక దేవుడై ఉన్నాడు.
അത് കർത്താവായ യേശു
ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మానవరాశిയുടെ പാപത്തിന് വേണ്ടി
మానవుని యొక్క పాపముల కొరకు
കാൽവരി ക്രൂശിൽ യാഗമായി
కల్వరి సిలువలో ఆయన బలి బలి అర్పణగా
യോസേഫിന്റെ കല്ലറയിൽ അടക്കപ്പെട്ടു.
యోసేపు యొక్క ఆ యొక్క సమాధిలో చేర్చబడి
മരണത്തെയും പാതാളത്തെയും ജയിച്ച്
ఆ యొక్క మరణమును పాతాళమును జయించి
മൂന്നാം നാൾ ഉയർത്തെഴുന്നേറ്റ്
మూడవ దినమున తిరిగి లేచాడు.
ഇന്നും ജീവിക്കുന്ന ഒരു ദൈവമുണ്ടെങ്കിൽ
ఈ రోజు కూడా జీవిస్తున్న సజీవుడైన దేవుడై ఉన్నాడు.
അത് കർത്താവായ യേശു ക്രിസ്തുവാണ്.
ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు.
ഹല്ലേലൂയ.
హల్లెలూయా.
യോഹന്നാന്റെ ലേഖനം വായിക്കുന്നത്
యోహాను సువార్త సెలవిస్తున్న మాట,
യേശുവിന്റെ രക്തം
యోహాను పత్రికలో మనం చదువుతున్న మాట, యేసు రక్తము
സകല പാപവും പോക്കി
సకల పాపములను మనం శుద్ధి
നമ്മെ ശുദ്ധീകരിക്കുന്ന രക്തമാണ്.
మనల్ని శుద్ధీకరించే రక్తమై ఉంది.
ഈ ശബ്ദപരിധിക്കുള്ളിൽ
ఈ శబ్దం వింటున్న ఎవరైనా సరే
പാപം നിമിത്തം ജീവിതത്തിൽ സമാധാനമില്ലാതെ നിത്യരോഗിയായി ആരെങ്കിലും ഉണ്ടെങ്കിൽ നിങ്ങൾക്കൊരു സമാധാന സന്ദേശം,
పాప నిమిత్తము జీవితంలో సమాధానము లేక నిత్య రోగిగా మనం ఉంటే, ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క సమాధానము కొరకై ఈ సందేశం,
നിങ്ങൾക്കൊരു രക്ഷയുടെ സന്ദേശം
మీ కొరకైన ఈ రక్షణ సందేశము, మీ కొరకైన ఈ సంతోష సందేశాన్ని నేను తెలియజేస్తాను.
ഇന്ന് രാത്രി ഞങ്ങൾ ഇവിടെ പറയുകയാണ്. കാൽവരി ക്രൂശിൽ മരിച്ച,
కల్వరి సిలువలో మరణించి మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు.
മരണത്തെ ജയിച്ച, ഉയർത്തെഴുന്നേറ്റ യേശു ക്രിസ്തുവിനെ
ఆయన యేసు క్రీస్తు.
ഹൃദയം കൊണ്ട് വിശ്വസിക്കുക.
ఆయనను మన హృదయంలో విశ్వసించినట్లయితే
നിങ്ങളുടെ പാപത്തിന് പരിഹാരമുണ്ട്.
మన పాపములకు ఒక క్షమాపణ, మనకు రక్షణ అనేది ఆయన ఇస్తాం.
നിങ്ങൾക്ക് രോഗത്തിന് സൗഖ്യമുണ്ട്.
ఒకవేళ మీకు రోగములకు స్వస్థత కావాలి అంటే
നിങ്ങളുടെ ജീവിതത്തിൽ യഥാർത്ഥ സമാധാനമുണ്ട്.
మీకు సమాధానం అనేది మీ జీవితంలో కావాలి.
ഹല്ലേലൂയ.
హల్లెలూయా.
ഈ യേശുവിൽ വിശ്വസിച്ചാൽ
ఈ యేసు ప్రభువుని నమ్మినట్లయితే మరి మనకు లాభం ఏంటి?
എന്താ ബെനിഫിറ്റ്? ഒന്ന്, പാപങ്ങൾക്ക് പരിഹാരം.
మొదటిది, మనకు మన పాపములు క్షమించబడతాయి.
രണ്ട്, നിത്യസമാധാനം.
రెండవది, నిత్య సమాధానాన్ని దేవుడు ఇస్తాడు.
മൂന്ന്, രോഗങ്ങൾക്ക് സൗഖ്യം.
మూడవది, రోగములను ఆయన స్వస్థపరుస్తాడు.
നാല്, മരണത്തിനപ്പുറം ഒരു സ്വർഗം.
నాలుగవది, మరణము తర్వాత మనకు ఒక పరలోక జీవితం.
ഹല്ലേലൂയ, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రోజు అందరూ ఉన్నారు ఇక్కడ,
అవును కదా, ఈరోజు అందరూ ఇక్కడ కూర్చుని ఉన్నాం.
ఉందా లేదా? అందరు ఇక్కడ ఉన్నారా? రేపు ఉన్నారా లేదా?
రేపు ఉన్నామంటారా? రేపు అనేది ఉందా?
హలో, ఏమి పుట్టినప్పుడు మీకు గ్యారంటీ కార్డు ఇయ్యలేదా? ఇయ్యలేదా? ప్రైజలా ప్రైజలా ప్రైజలా. గ్యారంటీ లేదప్పుడు. రేపు ఉన్నారా లేదు గ్యారంటీ లేదు. అప్పుడు ఈ రోజు ఎవరు కావాలా? యేసు ప్రభు కావాలా? కారణం ఏమిటి? రేపు నాను ఉన్నారా లేదా నాకు తెలియదు. అప్పుడు నాకు ఏం కావాలా? ఇహలోకం కావద్దు, నాకు పరలోకం కావాలా.
హల్లెలూయా, హల్లెలూయా.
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 హల్లెలూయా. పరలోకం మీకు కావాలా? మీకు హృదయములు ఎవరు వస్తాడు? దేవుడు యేసు ప్రభు కావాలా? యేసు ప్రభు హృదయములు లేకపోతే మీకు పరలోకం పరలోకం రాదు. హల్లెలూయా.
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 ഞാൻ പറയും, യേശുവിൽ വിശ്വസിച്ചാൽ
యేసు ప్రభు నమ్మినట్లయితే
നാല് ബെനിഫിറ്റ് ഉണ്ട്.
నాలుగు లాభాలు మనకు ఉన్నాయి.
ഒന്ന്, പാപം പരിഹരിക്കപ്പെടും.
మొదటిది, మన పాపములు క్షమించబడతాయి.
രണ്ട്, നിങ്ങൾക്ക് സമാധാനമുണ്ടാകും.
రెండవది, మనకు సమాధానాన్ని
മൂന്ന്, നിങ്ങൾക്ക് രോഗസൗഖ്യമാകും.
ఆయన మన రోగాలను స్వస్థపరుస్తాడు.
നാല്, നിങ്ങൾക്ക്.